అండి, welcome to Vasavi Vasudaika Kutumbham. ఈరోజైతే గోబీ పరోటా చూపిస్తున్నాను. దానికి ముందుగా నేను ఇవి ముక్కలు చేసి పెట్టేసుకున్నాను. ఇది సాల్ట్ కలిపి నీళ్ళలో వేసేసాను. దీన్ని నీళ్లు తీసేసి ఈ ఫుడ్ ప్రాసెసర్లో వేసేస్తున్నాను. వేసేసి ముక్కలు చేసేసుకోవచ్చును. అంటే మామూలుగా మనం తురుముకోవచ్చును, నేను తురుముకుండా దీనిలో వేసేస్తున్నాను. దీనికి ముందు ఈ లోపలోని ఉల్లిపాయలు ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసాను. తర్వాత ఈ ఉల్లికోళ్ళు అండి, ఇవి స్ప్రింగ్ ఆనియన్స్ కాదు, ఉల్లికోళ్ళు ఇవి. ఇదిగోండి ఉల్లికోళ్ళు ఇవే కొద్దిగా వేసాను, ఎందుకంటే ఎక్కువ వేయలేదు. ఇవి స్ప్రింగ్ ఆనియన్స్ అయితే కాదు, ఇవైతే రొయ్యలు వేసుకుని వండుకోవచ్చును. ఇది ఆదివారం వండుతాను రొయ్యలు వేసి. ఇదిగోండి ఇవి ఈ ప్రాసెసర్లో వేసేస్తున్నాను. వేసేసి దీన్ని మిక్సీ పట్టేయచ్చు. ఫైన్గా అయిపోయినాయి కదా. ఒక వాయి వేసాను, ఇంకో వాయి కూడా వేసేస్తాను. ఇగో తక్కినవి కూడా వేసేస్తాను ఇప్పుడు. దీనివలన పని అయితే మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది. ఉల్లిపాయలు వేసుకోవడానికి అయితే ఏంటి, ఇలాంటివన్నీ వేసుకోవడానికి చాలా ఈజీ. డ్రై ఫ్రూట్స్కి ఖర్జూరం వేసుకోవడానికి కూడా ఇది చాలా బెటర్గా ఉందండి. ఇది అది కూడా చూపిస్తాను, డ్రై ఫ్రూట్ లడ్డు. ఇదిగోండి అయిపోయింది. ఇదిగోండి మొత్తం అయిపోయింది కదా, మొత్తం పైనగా అయిపోయింది. మనం తురుముకున్నా కంటే కూడా దీంట్లో వేసేసుకుంటే ఈ ఫుడ్ ప్రాసెసర్లోని బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఆయిల్ పెట్టేసానండి. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసేస్తున్నాను. ఆయిల్ అయితే మనం కొంచెమే పోసుకుందాం, ఎందుకంటే నీ స్టఫ్ చేస్తాం కదా, ఆయిల్ మళ్ళీ ఎక్సెస్ అయిపోద్ది. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేస్తున్నాను. అయిపోయింది కదా. తర్వాత ఉల్లికోడు కూడా వేసేస్తున్నాను. రెండు కలిసి వేగిపోతాయి. కొంచెం వేపేద్దాం, మరి ఎక్కువగా వేయించేక్కర్లేదు, కొంచెం పచ్చివాసన పోయేలా వేయించేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇలా వేగితే చాలు, మరీ ఎక్కువగా మనం కూరకు వండుకున్నంతగా వేగిపోక్కర్లేదు. ఇలా జస్ట్ కొంచెం వేగితే చాలు. ఇదిగో వేసేస్తున్నాను. కాలీఫ్లవర్ కూడా వేసాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించేద్దాం. కొంతమంది అయితే మామూలుగా దీన్నే కొంచెం పసుపు, ఉప్పు, కారం అన్నీ కలిపేసి వేసేస్తారండి. కానీ దానికన్నా కొంచెం ఇలా వేయించేసుకుంటే పచ్చివాసన అది పోద్ది. అప్పుడైతే బాగుంటుంది టేస్ట్ పరోటాకి, పచ్చి పెట్టి కంటేని. కాసేపు మగ్గబెట్టేద్దాం ఇలాగా. సాల్ట్ కూడా వేసేస్తున్నాను. ఇదిగోండి సరిపోద్ది ఇది, ఎందుకంటే ఆల్రెడీ చపాతీ పిండిలో కలుపుతాం కదా మనం, ఇది సరిపోద్ది. మరి ఎక్కువ వేసుకున్నా మళ్ళీ ఎక్కువ అయిపోద్ది.
ఇదిగోండి వేస్తున్నాను కదా, ఇందులో ఆయిల్ లేదు చూసారు కదా. ఏంటంటే ఆయిల్ వేసుకుంటే ఆయిల్ బయటకు వచ్చి చపాతీకి మొత్తం ఆయిల్ అయిపోద్ది. మనం చపాతీలో స్టఫ్ చేసి చపాతీ కాల్చినప్పుడు అదైతే అస్సలు బాగోదు. అందుకనే మంట చిన్నది పెట్టి ఇలా పచ్చివాసన పోయేంత వరకు కూడా మనం ఇలాగ వేయించుకోవాలి. అందుకే ఆయిల్ చాలా తక్కువ వేసాను. ఇదిగోండి పచ్చివాసన పోయింది కదా. ఇప్పుడు కొంచెం ఉప్పు కారం అన్నీ వేసేద్దాం. ఉప్పు వేసాను కదా ఆల్రెడీ, మర్చిపోయాను. కొద్దిగా దీనికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అక్కర్లేదు. కారం కూడా పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఆల్రెడీ కారం కొద్దిగా వేస్తున్నాను. పసుపు ఏది ఇలాగా ఒక్క నిమిషం. కొంచెం మసాలా పొడి అండి, మరి ఎక్కువ వేయట్లేదు. తర్వాత పసుపు అంతే. ఇది వేయించేయచ్చు. బాగా వేపేద్దాం మళ్ళీని. ఇదంతా పచ్చివాసన పోయే వరకు కారం అయిపోయింది. స్టవ్ కట్టేస్తున్నాను. ఇది మొత్తం వేగిపోయిందండి. ఇదిగో చూసారు కదా, కొత్తిమీర వేసేస్తున్నాను దీంట్లోని. స్టవ్ కట్టేసాను. ఇది చల్లారిన తర్వాత అప్పుడు చపాతీ చేద్దాం. చపాతీ చేసి పెట్టేద్దాం. ఇదిగోండి అది కర్రీ ప్రిపేర్ చేశాను కదా. ఇప్పుడైతే గోధుమ పిండి కలిపేసాను. మీకు కలపడం చూపించలేదు. ఇదైతే గోధుమ పిండే తీసుకున్నాను నేను. గోధుమ పిండిలో నేను కొంచెం సాల్టును నూనె వేసి కలిపేసాను. ఇదిగోండి అప్పుడే కలిపి ఒక గంట గంటన్నర అవుతుంది. స్మూత్గా తయారైపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం పరోటాలు చేసేద్దాం. ముద్ద తీస్తున్నాను. ఇదిగోండి ఇది మాత్రం తీసుకుంటున్నాను. ముందు అన్నీ ఉండలు చేసి పెట్టేస్తాను. ఇదిగోండి ఉండలు చేసాను కదా. ఇప్పుడు వీటిని చూపిస్తున్నాను మీకు. ఒక నిమిషం, నేను స్టఫింగ్ పెట్టేస్తున్నాను. ఇది కాలీఫ్లవర్ మిక్చరు పెట్టేస్తున్నాను. దీన్ని జాగ్రత్తగా మడిచేయాలి. దీన్ని ఇలా నొక్కేయండి, కొంచెం గట్టిగా లోపలికి నొక్కేస్తే లోపలికి వెళ్ళిపోద్ది, లేకపోతే బయటకు వచ్చేస్తుంది. ఇలాగా ఫోల్డ్ చేసేయచ్చు. ఇలా మనకి తర్వాత ఎక్సెస్ అయిందంతా తీసేయచ్చు ఇలాగా. ఇదిగోండి ఇది టైట్గా కనుక చేయకపోతే ఇక్కడ లూజ్ వచ్చేసి చపాతీ చేసినప్పుడు విడిపోద్ది. ఇదిగోండి అలాగే ఇంకోటి కూడా చేసి చూపిస్తాను.
ఇది చూడడానికి అయితే కోడిగుడ్డు ఉక్కురు చేసుకున్నట్టు ఉందండి ఇది. ఇదిగోండి, చూసారు కదా, ఇలాగ అన్నీ చేసేసుకుని చూపిస్తాను. తర్వాత అప్పుడు ఒత్తుకుని కాల్చేద్దాం ఒకసారి. మనకి ఎప్పుడు కూడా ఈ ఎక్సెస్ అయిన పిండిని మాత్రం తీసేయచ్చు, లేకపోతే దళసరి వచ్చేస్తుంది. ఇదిగో ఇదిగోండి ఇదిగోండి అన్నీ అయితే రెడీ చేశాను. ఇప్పుడు పరోటాలు వత్తేసుకుందాం. ఇవి మొత్తం అన్నీ స్టఫ్ చేసాను. నేనైతే పళ్ళ మీద పెట్టి చేసేస్తానండి, ఎందుకంటే వీలుగా ఉంటుందని చెప్పేసి పళ్ళు తిరగేసి చేసేసుకుంటాను, ఫాస్ట్గా అయిపోద్ది. పీట మీద పెట్టి చేసి అదో పెద్ద పని. ఇదిగో చేసాను. మరీ దళసరిగా చేసేస్తే దళసరి వచ్చేస్తుంది కదా, బాగోదు. ఇదిగో స్టఫింగ్ కనపడుతుంది కానీ బయటికి రాదు, చూసారు కదా. ఇదిగోండి ఇదిగో ఇదిగోండి చేశాను, పరోటాలు అయితే చేసాను. దీన్ని ఇప్పుడు కాల్ చేసుకుందాము. ఇదిగో చాలా సన్నగా పెనం అయితే హీట్ ఎక్కువైంది, వేసాను. మనం ఇలా తిప్పుతూ ఉండాలి ఇది, లేకపోతే అలా ఉంచేసామంటే మాడిపోతుంది అడుగుని. ఇలాగ చేతిని తడుపుకుని తడుతున్నానండి ఇది, అప్పుడు స్మూత్గా ఉంటాయి మీకు పరోటాలు. చేతికి వేడెక్కువైపోతుంది. మనకి ఇష్టమైతే ఆయిల్ వేసుకోవచ్చును, లేకపోతే లేదు. డైటింగ్ చేసుకునే వాళ్ళకైతే ఇంక ఇది ఆయిల్ అక్కర్లేదు, ఇలా చే తినేయొచ్చును. ఎందుకంటే ఆల్రెడీ చపాతీలో కలిపేటప్పుడు ఆయిల్ వేసాను కాబట్టి. ఇదిగోండి, నేను ఇంకా ఆయిల్ వేయట్లేదు, ఆయిల్ వేయకుండా తీసేస్తున్నాను. ఇదిగోండి పరోటాలు అయితే రెడీ అయిపోయినాయి, చూసారు కదా, ఎంత సాఫ్ట్గా ఉన్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయి.
దీనికి ఇంకా కర్రీ అక్కర్లేదు కాబట్టి రైతా పెట్టేశాను. దీన్ని కలుపు ఇది వేసుకుని తింటే అయితే బాగుంటుంది. పక్కన ఆనియన్ రింగ్స్, తర్వాత ఇదిగోండి చిల్లీ ఒకటి పెట్టేశాను. ఇలాగైతే రెడీ చేశాను. ఓకేనండి, thank you thank you for watching.